ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆగస్టు ఐదవ తేదీ మొదలు పదవ తేదీ వరకు కూడా మీనరాశి వారికి మట్టి కూడా బంగారం వలె మారిపోతుంది. ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. అసలు ఆగస్టు ఐదవ తేదీ మొదలుకొని పదవ తేదీ వరకు కూడా మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఐదు రోజుల పాటుగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి అని, విశ్వభవ రాశి అని, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి పూర్వభద్ర నాలుగో పదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మము కూడా తెలిసి ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. ఈ ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువ ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. చూసారు కదండి వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జాతకపరమైన ఫలితాలు అనేవి వీరు ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకున్నారు కదా. ఇక ఈ మీనరాశి వారికి ఆగస్టు నెల వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అద్భుతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఈ సమయం మొదటి భాగం జన్మశని ప్రభావంతో నిరాశగా ఉన్నప్పటికీ, కష్టానికి గుర్తింపు అయితే లభించకపోయినప్పటికీ కూడా ఆగస్టు పదిహేడు తర్వాత ఆరవ ఇంటి అధిపతి సూర్యుడు ఆరవ ఇంట్లోకి బలపడడంతో వీరికి హర్షయోగం అనే విపరీత రాజయోగం వీరికి ఏర్పడుతుంది. దీని కారణంగా వృత్తిలో శత్రువులపైన పోటీ అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ శ్రమకు గుర్తింపు లభించే హోదాలో మార్పు లేదా ప్రమోషన్ కూడా సూచింపబడుతుంది. ఆర్థిక పరంగా ఇది మిశ్రమంగా ఉంటుంది. జన్మశని మరియు పన్నెండవ ఇంట్లో రాహు వలన ఖర్చులు అనేవి అధికంగా ఉంటూ ఉంటాయి. అయితే ధన భాగ్యాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో ఉండడం వలన ఆదాయానికి లోటు ఉండదు. వ్యాపార భాగస్వామ్యాల ద్వారా లేదా జీవిత భాగస్వామి ద్వారానో ధనలాభం ఉంటుంది. ఈ నెల మూడవ వారం నుండి కూడా సూర్యుడి బలం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత అప్పులు కూడా తీరుస్తారు. కుటుంబ జీవితానికి ఇది చాలా మంచి సమయం అని చెప్పాలి. రాశి అధిపతి గురుడు నాలుగవ ఇంట్లో అంటే సుఖస్థానంలో ఉండడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషము ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఐదవ ఇంట్లో శుభగ్రహాల సంచారం వలన పిల్లల ద్వారా శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పాలి. జీవిత భాగస్వామితో వీరి అనుబంధం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. జన్మశని కారణంగా నీరసము, మానసిక ఆందోళన ఉంటాయి. అయినప్పటికీ రాశి అధిపతి గురుడు బలంగా ఉండడం చేత ఆరవ ఇంట్లో కేతువు సూర్యుడు ఉండడం చేత పాత రోగాల నుండి కోలుకుంటారు. మీరు అనారోగ్యాల నుండి కూడా త్వరగా బయటపడతారు. అయితే జన్మశని కారణంగా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అయితే తగదండి. వ్యాపారస్తులకు ఈ నెల మొదటి భాగంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనవచ్చు. కానీ మూడవ వారం నుండి కూడా మంచి అభివృద్ధి చూస్తారు. రాబడి కూడా అప్పటి నుండే పెరుగుతుంది. ధనాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో భాగస్వామ్య స్థానంలో ఉండడం చేత భాగస్వామ్యులతో ఆర్థికపరమైన విషయాల్లో పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం. విద్యార్థులకు ఇది చాలా చక్కటి సమయంగా చెప్పాలి. ఆరవ ఇంట్లో కేతువు సూర్యుడు ఉండడం చేత పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు పట్టుదల పెరుగుతాయి. కష్టపడి చదివితే ఆశించిన ఫలితాలు అయితే వీరికి దక్కుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సిన జాతక పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మీనరాశి వారి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా పాటించాల్సి ఉంటుంది. మీనరాశి వారికి విశ్రాంతి అనేది కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి స్త్రీలపైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు.
మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. పనులను అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలవారుగా ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు ప్రశాంతంగా నిద్రిస్తారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు అయితే వీరు పొందవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.